అడవిలో ఓ పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టుపై ఎన్నో రకాల పక్షులు ఉంటూ హాయిగా జీవించేవి. పిచ్చుకలు, కాకులు, పావురాళ్ళు, చిలుకలు, బాతులు, నెమళ్ళు ఇలా వందలాది పక్షులు ఆ చెట్టుపై తమ తమ గూళ్లలో హుషారుగా ఉండేవి. ఒక చీకటి రాత్రి ఆకాశంలో మబ్బులు కమ్ముకున్నాయి. కొద్దిసేపటికి ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. ఎక్కడి నుంచి వచ్చిందో గాని ఒక దెయ్యం ఆడుతూ పాడుతూ ఆ మెరుపుల మధ్యలోంచి ఎగురుకుంటూ వచ్చి ఆ చెట్టుపై వాలింది. అది చూడడానికి భయంకరంగా ఉన్నా దాని మాట మాత్రం చాలా విచిత్రంగా ఉంది.
ఈ చెట్టు భలేగా ఉందే. నాకు ఈ చోటు చాలా బాగా నచ్చేసింది. ఇదే ఇప్పుడు ఈ దెయ్యం అపార్ట్మెంట్
అని పగలబడి నవ్వుకుంది. ఆ దెయ్యాన్ని చూసి పక్షులన్నీ భయపడిపోయాయి. గట్టిగా అరవడం మొదలుపెట్టాయి.
అరే ఓ చూప్, మీరు మౌనంగా ఉంటే సరే, లేకపోతే నా విశ్వరూపం చూపిస్తా.
ఏంటి బాబు, నీకింకో చెట్టు దొరకలేదా? మా చెట్టు మీద ఎందుకు వాలావు?
ఈ చెట్టుపైకి వైఫై ఫుల్ సిగ్నల్ వస్తుంది. ఇలాంటి చోటును నేనెందుకు వదిలేస్తాను?
వైఫై ఏంట్రా దెయ్యానికి?
మాకు ఎల్లప్పుడూ ఆత్మలతో జూమ్ మీటింగ్ ఉంటుంది. Haunting is now digital dear.
తాము ఏం చెప్పినా దెయ్యం మాట వినదని పక్షులు అర్థం చేసుకుని మౌనంగా ఉండిపోయాయి. అయితే ఆ దెయ్యం వస్తూనే కొన్ని విచిత్రమైన మార్పులు అక్కడ చోటు చేసుకున్నాయి. ఇంతకు ముందు పక్షుల గోళ్లలో ఎలుకలు దూరేవి. ఇప్పుడు దెయ్యాన్ని చూసి ఎలుకలు భయపడి పారిపోసాగాయి. బాతుల గూళ్ళు మురికిగా ఉండేవి. ఇప్పుడు దెయ్యం రాత్రికి వాటిని క్లీన్ చేయసాగింది. పిల్ల పక్షులు ఇంతకు ముందు చీటికి మాటికి స్కూలుకి బంకొట్టేసేవి. ఇప్పుడు దెయ్యం క్లాస్కి వెళ్ళకపోతే వాటిని బెదిరించి భయపెట్టి తనే పాఠాలు చెప్పసాగింది. పిట్టలు వేసిన రెట్టలు కూడా ఇక ఉపయోగకరంగా మారసాగాయి. ఎందుకంటే దెయ్యం కంపోస్ట్ చేసే మిషన్ ఏర్పాటు చేసింది. దాంతో ఆ దెయ్యం వలన తమకు మంచే జరిగిందని పక్షులన్నీ చాలా సంతోషించాయి. అయితే రోజులు గడిచే కొద్దీ ఆ దెయ్యం కారణంగా చిన్న చిన్న సమస్యలు మొదలయ్యాయి. దెయ్యం చెట్టు చుట్టూ నీలం రంగు లైట్లు వేసింది. దాంతో పక్షులకు నిద్ర పట్టడం కష్టమైపోయింది. నెమలి పురివిప్పి అందంగా నాట్యం చేస్తుంటే దెయ్యం జంబో సౌండ్ పెట్టి డీజే డాన్స్తో దానిని చెడగొట్టేది. ఇలా దెయ్యం తనకు నచ్చినట్టు ఉండేది. ఆ పనులు మిగిలిన వాటికి నచ్చేవి కాదు. దాంతో ఒకరోజు పక్షులన్నీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
మిత్రులారా, దెయ్యం వల్ల మంచి జరుగుతుందనుకున్నాం. మనకిక నిద్ర లేదు, మన సంప్రదాయాలు పోతున్నాయి. మనం ఏం చెయ్యాలి?
అది భయపెడుతుంది కానీ మాతో సరదాగా ఉంటుంది కూడా.
మనమంతా దెయ్యంతో నేరుగా మాట్లాడదాం.
అందుకు అవన్నీ అంగీకరించడంతో పక్షులంతా కలిసి వెళ్లి దెయ్యాన్ని కలుసుకున్నాయి.
ఏంటి అంతా ఒకేసారి వచ్చారు? ఏంటి సంగతే?
నీ కారణంగా మాకు రాత్రులు నిద్ర పట్టడం లేదు దెయ్యం గారు. నీ వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము.
ఆ మాటలు విని దెయ్యం చాలా బాధపడింది.
ఓహ్, నన్ను నిజంగా ఫ్రెండ్గా అనుకున్నారనుకున్నా. సరే, ఇక నుంచి నేను లైట్లు ఆపేస్తాను, డీజే మానేస్తాను, క్లాస్కి బంకు కొడితే మాత్రం ఊరుకోను. భయపెట్టైనా పిల్ల పక్షులకు పాఠాలు చెబుతాను. ఆ సంగతి మాత్రం వదలను.
దెయ్యం మంచి మనసును పక్షులన్నీ అర్థం చేసుకున్నాయి.
నువ్వు నిజంగా మంచివాడివే దెయ్యం. నువ్వు మా మిత్రుడివి.
ఆ రోజు నుంచి దెయ్యం పేరు మంచి దెయ్యం మాస్టారు. పిల్ల పక్షులకు భయపెట్టి చదివించే టీచర్, పెద్ద పక్షులకు చెట్టును కాపాడే గార్డు. ఆ చెట్టు పేరు కూడా మారిపోయింది, పక్షులు దెయ్యం ఫ్రెండ్షిప్ చెట్టు. ఈ కథలో నీతి ఏమిటంటే, భయంగా కనిపించినది స్నేహితుడు అవ్వచ్చు. అవగాహనతో మాట్లాడితే అనుమానాలు మాయం అవుతాయి. భయంతో కాదు, బంధంతో జీవిద్దాం. వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది. చెట్లు పొడిబారిపోయాయి, కాలువలు ఎండిపోయాయి. ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది. దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది. కొన్ని నీరు దొరకక చనిపోయాయి, మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి. పక్షులు ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి. ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది. ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మృగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు. సింబా చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు, ఆలోచించను గలదు. అడవిలో ఎవరూ దానిని పెద్దగా పట్టించుకోరు. కాని సింబాకి ఓ అలవాటు ఉంది. అది పాత పుస్తకాలు చదవడం, కథలు వినడం, పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం. ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది. అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది. దానిపైన స్పష్టంగా ఇలా ఉంది: తిమింగలం చెరువు, అడవి గుండె. అది చూసి సింబా ఆశ్చర్యపోయింది. తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది. ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని, అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం. సింబాకి అప్పటి వరకు కేవలం కథే అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది. వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది.
మన అడవి కింద నీటి ఊట ఉంది. మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తవ్వితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది. మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు.
ఇప్పుడు ఈ ఎండలో తవ్వడమా? నీరు ఉంటుందా అసలు?
అన్న ప్రశ్నలు వచ్చాయి.
పిల్లల మాటలు ఎందుకు పనికిరాని మాటలు
అని వెక్కిరించాయవి. అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు.
సింబా, ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది?
తండ్రిగారు, ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు. ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం. మనం ప్రయత్నం చేయాలి. మీరు చెప్పండి, అందరూ నమ్ముతారు. ఆ మాటలు విన్న ముఫాసా హృదయం పొంగిపోయింది. తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు.
ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది. మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి.
సింబా చెప్పిన మాటలు జంతువులు పక్షులు శ్రద్ధగా విన్నాయి. ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు. మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు. కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది. సింబా చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది. ముఫాసా కార్యాచరణకు నాంది పలికాడు. తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది. అంతే, వెంటనే పని మొదలైంది. ఏనుగులు భూమిని తొక్కి తవ్వడం మొదలుపెట్టాయి. ఎలుగుబంట్లు మట్టిని దూరంగా తోలుతున్నాయి. పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి. నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి. సింబా మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది. ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది. అలా పది రోజులు దాటిపోయాయి. అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి. ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది. జంతువుల శరీరాలు అలసిపోయాయి. ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి. సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ అనుమానపు నీడ స్పష్టంగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు. ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు.
నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా. మా సమయం, శక్తి అన్నీ వృధా అయిపోయాయి. నీరు ఎక్కడ ఉంది? మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి?
ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి. కొన్ని జంతువులు వెనక్కి తగ్గే ఆలోచన చేయడం మొదలుపెట్టాయి.
ఇది నీటి కోసమేనా, లేక ఎవరో మోసగిస్తున్నారా?
అనే మాటలు వినిపించసాగాయి. తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి. దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు. సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది.
అందరూ వినండి, ఇది ఒక పరీక్ష కాలం. మన బలానికి కాదు, మన నమ్మకానికి. ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు. కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది. అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది.
అంతా ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు. సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవ్వడం మొదలుపెట్టింది. తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు. వెంటనే పందిపిల్ల, నక్క, మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు. అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది. ఒక్కరోజు గడిచింది. రాత్రి చీకటి పడిపోయింది. అన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి. అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది. వెంటనే సింబా చేతిపై మరో చినుకు పడింది. భూమిలోంచి చిన్నగా నీటి ధార బయటపడుతోంది. నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి. చివరికి తిమింగలం చెరువు తెరుచుకుంది. శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది. అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది. పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి. జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి. ఎండను వారు తట్టుకోగలిగారు. ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది. అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు. చివరిగా ముఫాసా గంభీరంగా ఇలా అన్నాడు.
ఇది నీటి విజయ కథ మాత్రమే కాదు, ఇది మన ఐక్యత, మన నమ్మకం, మన పట్టుదల విజయ కథ.
ఒక అడవి మధ్యలో పాఠశాల ఒకటి ఉండేది. ఆ పాఠశాలకు చదువుకోవడానికి చాలా పక్షులు వెళ్తుండేవి. అవన్నీ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినుబండారాలు తింటూ ఆనందంగా గంతులు వేస్తూ పాఠశాలకు వెళ్ళేవి.
బుజ్జి పిట్టలారా, శుభోదయం. చదువు పండుగ మొదలు పెట్టేద్దామా? టీచర్, చదువు వల్ల ఉపయోగం ఏమిటి? మేము గాలిలో ఎగురుతాం, గూళ్ళు కడతాం, అవి చాలు కదా? అది మంచి ప్రశ్న చిట్టి. గూడు కడతారు సరే, మరి గూడు ఎలా కట్టాలో నేర్చుకోవాలి కదా. పక్క పక్షుల గూళ్ళను చూసి బాగా తెలుసుకోవచ్చు. నేర్చుకోవడమే మన శక్తి. చదువు అనేది నీళ్ళలా అందరికీ అవసరం. జీవితం హాయిగా ఆనందంగా గడపాలంటే విద్య తప్పనిసరి. టీచర్ టీచర్, నేడు ఏ కథ చెప్తారు? మమ్మల్ని ఎగిరే పక్షులుగా కాదు, ఆలోచించే పక్షులుగా చేస్తానని అన్నారుగా, ఆ కథే చెప్తారా? తప్పకుండా ఆ కథే చెప్తాను, వినండి.
అలా కొంగ రోజు మంచి మంచి నీతి కథలు చెబుతుంటే పక్షులన్నీ చాలా శ్రద్ధగా వినేవి. ఒకరోజు పాఠశాలకు వెళ్తున్న పక్షులను చూసి గబ్బిలం హేళనగా నవ్వింది.
ఓయ్ పిల్ల పక్షులారా, ఎక్కడికి వెళ్తున్నారు? పాఠశాలకా? అయినా పిట్టలకు పాఠాలు అవసరమా? గాలి ఉంటే చాలు, ఎగిరిపోకపోతే ఓడిపోతాం. మరి నేర్చుకుని ఏం లాభం?
అలా అనకురా గబ్బిలం, నేనిప్పుడు నాలుగు భాషల పాటలు పాడగలను స్కూల్ వల్లే. గబ్బిలం, ఒక్కరోజు వచ్చి చూడు. టీచర్ చెప్పే కథలు వింటే గాలిలో ఎగిరేదానికంటే జీవితాన్నే ఎగరడం నేర్చుకుంటావు.
పొండి పొండి, మీ కర్మ, నేను మాత్రం రాను.
ఎవరెన్ని చెప్పినా వినకుండా పక్షులు రోజు పాఠశాలకు వెళ్తుండేవి.
ఈ రోజు మనం గూడు నిర్మాణం నేర్చుకుందాం. పావురమా, నువ్వు ఏ విధంగా కట్టావో చెప్పు. టీచర్, నేను నేర్చుకున్నట్టు చిన్న చిన్న కొమ్మలతో గూడు కట్టాను. ఇప్పుడు అది పెద్ద గాలి వీచినా కొట్టుకుపోదు, ఎంత వాన కురిసినా లోపలికి రాదు. శభాష్! బాతుల్లారా, ప్రపంచం ఎక్కడెక్కడ ఉందో తెలుసుకోవాలంటే భౌగోళిక విజ్ఞానం చదవాలి. కాకులు, భద్రతకి చట్టాలేమిటో తెలుసుకోవాలంటే సామాజిక విజ్ఞానం చదవాలి. టీచర్, మీకు విన్నపం, నేను ఒకరోజు మీలా టీచర్ అవ్వాలనిపిస్తుంది.
ఆ అల్లరి చిట్టిపెట్ట మాటలు విని పక్షులన్నీ పగలబడి నవ్వేశాయి. ఒకరోజు గబ్బిలం సరైన తిండి దొరకక అలసిపోయింది. ఇక చేసేది లేక నిల్వ ఉంచినవి పాడైనవి తినడంతో దాని స్టమక్ అప్సెట్ అవుతుంది. అది వదిలే గ్యాస్ భరించలేక పక్షులు దానిని బండ తిట్లు తిడుతుంటాయి. కొన్నైతే దానిని దగ్గరకు కూడా రానీయవు. దాంతో అది దిగులుగా కూర్చుంటుంది. ఆ ప్రక్కనే చదువుకునే పిట్టలు మాట్లాడుకుంటూ ఉంటాయి.
నిన్న టీచర్ చెప్పింది గుర్తుందా? ఏ పనైనా ఆలోచించి చేస్తే తప్పులు తక్కువగా ఉంటాయి. కొంగ టీచర్ బోధించింది కదా, పలుసులు తింటే ఆరోగ్యం బాగుంటుందని. ఇప్పుడు చూడు మనం ఎంత బలంగా ఉన్నాము.
ఆ మాటలు విని గబ్బిలం ఆలోచనలో పడుతుంది.
అరే, చదువంటే కేవలం పుస్తకాలు కాదు, జీవితం ఎలా నడిపించాలో చెప్పేదే కదా. రేపటి నుంచి నేను పాఠశాలకు వెళ్తాను.
కొంగ టీచర్ బోధన అద్భుతంగా ఉంటుంది. పుస్తకాలు చదివించడం, చిత్రాలు గీయించడం, కథలు చెప్పడం, పాటలు పాడించడం. స్కూల్ ఒక పండుగలా ఉంటుంది. మొదటి రోజే కొంగ టీచర్ చెప్పిన కథ విన్న గబ్బిలం ఆశ్చర్యపోతుంది.
టీచర్, నేను ఎంతకాలం తప్పు చేశాను. చదువు వల్ల ఓ కొత్త దిక్కు కనిపించింది. ఎగిరే రెక్కలకే కాదు, ఆలోచించే మెదడుకు శిక్షణ కావాలి.
బాగా చెప్పావు గబ్బిలం. మన చిట్టి గాల్లో ఎగిరేది, నువ్వు బుద్ధిలో ఎగిరావు.
చదువు అంటే కేవలం పుస్తకాలే కాదు, జీవితాన్ని గెలుచుకునే సాధనమని, విద్యే నిజమైన రెక్కలు అని ఆ అడవిలోని పక్షులన్నీ గ్రహించాయి, సంతోషంగా జీవించాయి.
ఒక అడవిలో రకరకాల పక్షులు ఉండేవి. అవన్నీ ఒకరోజు తమలో ఒకరిని రాజుగా ఎన్నుకోవాలని సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
రాజు కావడానికి అర్హతలేంటి? తెలుపా నలుపా?
అని అడిగింది కాకి.
తెలుపు నలుపుతో సంబంధం ఏముంటుంది? రాజు కావడానికి బలము బుద్ధి అర్హతలుగా ఉండాలి
అన్నది హంస. అలా అవన్నీ చాలాసేపు చర్చించుకున్నాయి. చివరికి ఎవరు అందరికన్నా ఎత్తులో ఎగురుతారో వారే రాజు అని పక్షులన్నీ నిర్ణయించాయి. పోటీలో చాలా పక్షులు పాల్గొన్నాయి. ఒక పేరు లేని పక్షి కూడా ఈ పోటీలో పాల్గొంది. కోయిల ఎలవేసి పోటీ ప్రారంభించగానే అన్ని పక్షులు ఒక్కసారిగా ఎగరడం మొదలుపెట్టాయి. అన్నింటికన్నా గ్రద్ద చాలా పైకెగిరింది. అన్ని పక్షులు గ్రద్దే రాజు గ్రద్దే రాజు అని అంటూ ఉండగా హఠాత్తుగా గ్రద్ద రెక్కలలో దాక్కున్న పేరులేని పక్షి బయటకు వచ్చి ఇంకా పైకి ఎగిరిపోయింది. పాపం గ్రద్ద అప్పటికే బాగా పైకెగిరి ఆయాసపడడం వల్ల పేరులేని పక్షిని దాటలేకపోయింది. పేరులేని పక్షి నేనే రాజు నేనే రాజు అని సంబరపడింది.
నేనే రాజు, నేనే రాజు.
పక్షులకు అది మోసం చేసిందని తెలిసిపోయింది. తరువాత మళ్లీ పక్షులన్నీ ఆలోచించి ఎవరు నీటిలో లోతుగా వెళ్ళగలరో వారే రాజు అని ప్రకటించాయి. బాతు నీటి లోపలికి వెళ్ళింది. అది ఈదుకుంటూ చాలా లోతుకు వెళ్ళింది. దాంతో బాతు గెలిచింది అనుకునేసరికి పేరులేని పక్షి మళ్లీ బాతు రెక్కల నుండి బయటపడి ఇంకా నీటి లోపలికి వెళ్ళి
నేనే గెలిచా, నేనే రాజుని.
అనడం మొదలుపెట్టింది. మిగతా పక్షులకు దాని ప్రవర్తన నచ్చలేదు. అవన్నీ మోసకారి అయిన ఆ పక్షికి బుద్ధి చెప్పాలని అనుకున్నాయి. దాన్ని ఒక పొలంలో బంధించి ఒక గుడ్లగూబను కాపలాగా పెట్టాయి. గుడ్లగూబ చాలా కష్టపడుతూ నిద్ర లేకుండా కాపలా కాసింది. కాని అయితే ఒక్క క్షణం నిద్రను ఆపుకోలేక కునుకు తీసింది. ఇంకేం, అదే అదనుగా అప్పుడు పేరులేని పక్షి రయ్యనెగిరిపోయి మాయమైపోయింది. విషయం తెలిసిన అన్ని పక్షులు గుడ్లగూబను నిలదీశాయి. అందుకే గుడ్లగూబ ఎప్పటికీ పక్షులకు మొహం చూపించలేక రాత్రి మాత్రం బయటకు కనిపిస్తుంది అంటారు.